నుండైనా నీ ఆలోచన మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ పద్ధతి మారాలి, నీ ప్రార్థన విధానం మారాలి. ఏమని అంటే, ఎంతసేపు నీ కోసమే కాకుండా నీ ఇరుగు పొరుగు వారి కోసము, నీ వీధిలో ఉన్న వారి కోసము, నీ గ్రామము కోసము, నీ సంఘము కోసము ప్రార్థించే దేవుని బిడ్డగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఇతరుల కోసము ప్రార్థించలేని స్థితిలో ఉంటే గనుక, నువ్వు ఎంత భక్తి కలిగిన విశ్వాసివైనా కూడా నువ్వు పాపము చేస్తున్నట్టుగా దేవుని వాక్యము తెలియచేస్తా ఉంది. ఇతరుల కోసము ప్రార్థించకపోతే పాపము చేసినట్టు లెక్క. విశ్వాసులు చేయు పాపాన్ని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొట్టమొదటి పాపం ఏంటంటే, ఇతరుల కోసం ప్రార్థించకపోతే అది మనకి పాపం.